జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. ఏ స్థితిలో నుండి పడిపోతివో నీవు జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుమురన్నా, ఆ మొదటి క్రియలు చేయుమురన్నా. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. పాటని పాటగా ఎంజాయ్ చేయొద్దు, పాటలోని మాటల్ని గుర్తుపట్టి ఆత్మీయులారా మేల్కొండి. నీ విషయంలో దేవుడు కలిగిన ఆశలన్నిటినీ అడియాశలు చేశావు. నీ గురించి గొప్పగా ఊహించుకున్నాడు దేవుడు, చప్పజల్లారిపోయావు. అనేక మందిని వెలిగిస్తావని ఊహించుకున్నాడు దేవుడు, నిన్నే ఒకడు వెలిగించాల్సి వచ్చింది. అనేక మందిని దెలీలా ఒళ్లల్లో నుంచి బయటికి లాగుతావని చూశాడు దేవుడు, నువ్వే ఒక లోకాశ అనే దెలీలా ఒళ్ళో బొబ్బున్నావు ఇప్పుడు దాకా. అనేకుని రక్షిస్తావనుకున్న నిన్నే ఒకడు మేలుకొలపాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఇది పరిశీలించుకోవాల్సిన సమయం, ఆలోచించాల్సిన సమయం, దిద్దుకోవాల్సిన సమయం, దేవుని పాదాలను వెతకాల్సిన సమయం, పరిశుద్ధాత్మను పొందుకోవాల్సిన సమయం, దేవుని పాదాలు పట్టుకోవాల్సిన సమయం, ఎక్కడి నుంచి పడ్డావో నిన్ను చూసుకోవాల్సినటువంటి సమయం, నన్ను నేను చూసుకోవాల్సినటువంటి సమయం. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పే సంగతి? ఆత్మానుసారంగా మొదలుపెట్టి శరీరానుసారంగా ముగించిన మన స్థితిని, మన గతిని ఎరిగి మార్పు చెందాల్సిన సమయం. ఒకప్పుడు ఆత్మల భారం ఉండి కనిపించిన వాళ్ళకల్లా సువార్త చెప్పావు. అబద్ధం ఆడకుండా చెప్పు, ఈరోజు అలా చెప్పగలుగుతున్నావా? ఒకప్పుడు కనీసం వారానికి ఒకరిద్దరినైనా నేను దేవుని సన్నిధికి నడిపించాలని ఒక భారం కలిగి, ఒక బాధ్యత కలిగి ఆత్మల కోసం పరితపించావు. ఈరోజు ఆ పని చేయగలుగుతున్నావా? ఏ ఆ రోజు అంతసేటు చేశావు, ఇప్పుడు ఎందుకని కనీసం నెలకొక ఆత్మను కూడా కదిలించలేకపోతున్నావు?
చదారిపోయావు, గురి పోయింది, దర్శనం పోయింది. ధనాన్వేషణలోనో, లోకాసుల అన్వేషణలోనో, లేకపోతే జీవపు డంబాల్లోనో పరిగెత్తుతున్నావు. దేవుడు అంటున్నాడు, నా కుమారి, నువ్వు ఏ స్థితిలోంచి పడ్డావో నీకు తెలుసా? ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయావని ఆయన ప్రశ్నిస్తున్నాడు. నా కుమారుడా, ఏ స్థితిలోంచి పడ్డావో నీకు తెలుసా? ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయావు? నువ్వు ఇలా ఉండటానికి వీల్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేనికోసం దారి తప్పావో, దేనికోసం దిగజారావో పరిశీలించుకో. రక్షణ పొంద నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఎవరి కోసం ఆగుతున్నారో పరిశీలించుకోండి. రక్షణ పొందని వాడు ఎవరిని లక్ష్య పెట్టకూడదు, రక్షణ పొందాలి. రక్షణ పొంది బలహీనపడ్డవాడు ఎక్కడ జారి పడ్డాడో చూసుకొని, దేని నిమిత్తం తొట్టుపడ్డాడో చూసుకొని, అది నేనైనా మీరైనా, నేను కూడా చూసుకుంటానండి. నా జీవితాన్ని నేను కూడా చూసుకుంటాను. నన్ను నేను వెతుక్కుంటాను, ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటాను. స్టార్టింగ్లో ఉన్నట్టే నేను ఉన్నానా? ప్రారంభంలో ఉన్న భారం ఈనాటికి నాలో అలానే ఉందా? దిగజారిపోయిందా? ఆనాటి అభిషేక ప్రభావం ఎలా పనిచేసింది? మరి ఇప్పుడు ఎందుకు నేను ఇలా ఉన్నానని నన్ను నేను పరీక్షించుకునేటువంటి ఆ కృప దేవుడు నాకు ఇచ్చాడు. మనల్ని మనం వెతుక్కోవాలండి, ఎదుటోళ్ళని కాదు, ముందు మనల్ని మనమే వెతుక్కోవాలి. భక్తి సాధకులం కదా మనం, దేవుడి పిచ్చోళ్ళం కదా మనం, ఆయన నుండి దూరం కాకూడదు.